శ్రోతలకు నమస్కారం. కథాపుస్తకంకి స్వాగతం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు బంధం నిర్బంధం. ఈ కథను ఒక సామాజిక మాధ్యమం నుంచి సేకరించడం జరిగింది. కథను రాసిన వారు శ్రీమతి వడలి అనసూయ గారు. ఇక కథలోకి వెళ్దాం. చెంగు చెంగున గెంతుతున్న రాజేశ్వరిని చూసి కోప్పడింది తల్లి రమణి. ఎందుకే ఆ గెంతులు, పెద్దదాని అవుతున్నావు, బుద్ధి లేదు అంటూ అరిచింది రమణి. రాజేశ్వరి వాళ్ళమ్మతో, అమ్మా, ఈరోజు క్లాస్ టీచర్ ఎంత మెచ్చుకున్నారో తెలుసా? నా రైటింగ్ బావుంటుందని, అల్లరి చేయనని, హోంవర్క్ ఎప్పుడూ సిన్సియర్గా చేస్తానని మెచ్చుకున్నారు అంది రాజేశ్వరి. ఇంతలో రమణి, బావుంది కానీ నాన్నగారు వచ్చే వేళయింది, మామూలుగా కూర్చొని చదువుకో, గెంతులేసుకుంటూ నాన్నగారికి చెప్పకు, నేను చెప్తాన్లే అంది. బుద్ధిమంతురాల్లా తలూపింది 8 ఏళ్ల రాజేశ్వరి. ఇక హైస్కూల్ చదువుకొచ్చింది. ఫ్రెండ్స్తో కాస్త కలిసి తిరగడం, నోట్స్ ఫ్రెండ్స్ ఇళ్ళకెళ్ళి రాసుకోవడం, వాళ్లతో డిస్కస్ చేయడం. ఎక్కడికెళ్ళినా అన్నయ్య తోడులేందే పంపేవాళ్లు కాదు ఇంట్లో. వాడు ముందరే వార్నింగ్ ఇచ్చేవాడు, ఒక్క గంటలో వచ్చేయాలి, నేను ఆ కిళ్ళీ బడ్డీ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను అని తను వచ్చే లోపల సినిమా పత్రికలన్నీ చదివేవాడు. గబగబా నోట్స్ పని కానిచ్చి డిస్కషన్ చేసి వచ్చేటప్పటికి వాడు హాయిగా కూర్చొని ఉండేవాడు, వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని చూసుకుంటూ. ఇంట్లో అందరికీ తనంటే చాలా ప్రేమ. కానీ అన్నిటికీ ఆంక్షలేమిటో అర్థమయ్యేది కాదు అప్పట్లో. తనకి ఇంగిత జ్ఞానం ఉంది, అవసరమైతే తప్ప మగ క్లాస్మేట్స్తో మాట్లాడేది కాదు. ఇంకా కాలేజీ చదువు కొంతవరకు పర్వాలేదు. తన గ్రూప్లో వాళ్ళందరూ మంచివాళ్లే, అందరూ కలిసి సినిమాలకు వెళ్లేవాళ్లు. కానీ అన్నయ్య మురళి ఒక్కంట కనిపెడుతూనే ఉండేవాడు తనని. ఒకసారి ఏదో కామెడీ సినిమాకెళ్లారు స్నేహితులందరూ కలిసి. పగలబడి నవ్వుతుంటే తను కూడా నవ్వింది. అంతే. మర్నాడు మురళి వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పాడు, మా ఫ్రెండు చూశాడంటమ్మా వీళ్ళందర్నీ మగరాయుళ్లులాగా నవ్వడం అని వాడు చెప్తూ ఉంటే నా తల కొట్టేసినట్టయింది అన్నాడు. నాన్నగారు, ఇదిగో ఈ డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయాక పెళ్లి చేసేద్దాం, మా ఫ్రెండ్ కొడుకున్నాడు, బ్యాంక్ ఆఫీసర్గా స్టేట్ బ్యాంక్లో పనిచేస్తున్నాడు అబ్బాయి అని ముగించారు ఆయన. రాజేశ్వరికి ఉక్రోషం వచ్చింది, తనని ఒక్క మాట కూడా అడగక్కర్లేదా అని. అసలు ఇప్పటికే తన ఫ్రెండ్స్ గేలి చేస్తున్నారు, నీకు ఇండివిజువాలిటీ లేదా అని. అప్పటికేమీ మాట్లాడలేకపోయింది. ఎగ్జామ్స్ అయినాయి. తనకి క్లాస్ తప్పకుండా వస్తుంది అని నమ్మకం. మెల్లిగా నాన్నగారికి చెప్పి బ్యాంక్ ఎగ్జామ్స్ రాయాలనే ఉద్దేశం రాజేశ్వరిది. మర్నాడు అమ్మ మెల్లిగా చెప్పింది పెళ్లివారు వస్తున్నారని. వినగానే నీరసం వచ్చేసింది రాజేశ్వరికి. ఆ వచ్చిన వాళ్ళకి తను నచ్చకూడదని దేవుళ్ళందరికీ మొక్కుకుంది. కానీ వచ్చిన వాళ్ళు నాన్న ఫ్రెండ్స్, వెంటనే నచ్చింది అని చెప్పారు. పక్కలో బాంబు పేలినట్టయింది రాజేశ్వరికి.
అమ్మా నాన్న పొంగిపోయారు. అసలు తన అభిప్రాయం ఏంటో తెలుసుకునే ప్రయత్నమే చేయలేదు. తనంటే అందరికీ ఇష్టమే, కానీ కొన్ని విషయాల్లో బంధాల కన్నా పరువుకే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. ఫ్రెండ్స్ అందరూ అభినందించారు. పెళ్లి బాగానే అయింది. భర్త శ్రీకాంత్ మంచివాడే, కానీ కొంత పీనాసి. తనకి కాస్త బెంగళూరు, ఊటీ తిరగాలనిపించేది పెళ్ళైన కొత్తల్లో. ఆ మాట శ్రీకాంత్తో అంటే, మనకెలాగూ 4 ఏళ్లకి ఊళ్ళు తిరగడానికి ఒకసారి డబ్బులిస్తారు, అప్పుడు ఎళ్లొచ్చులే అనేవాడు. ఆ ముచ్చట అలా తీరింది. పోనీ బ్యాంక్ ఎగ్జామ్స్ రాస్తాను, మనకు కాస్త డబ్బులో వెసులుబాటుంటుంది అనింది రాజేశ్వరి. చూద్దాం అంటూనే కాలం గడిపేశాడు, స్టడీ మెటీరియల్ కూడా తెప్పించకుండానే. అసలు విషయం తను జాబ్ చేయడం ఇష్టం లేదని తర్వాత గ్రహించింది. ఈలోగా ఇద్దరు పిల్లలు, వాళ్ళని పెంచటం, వాళ్ల చదువులు అన్నీ అయ్యి వాళ్ళు స్థిరపడేసరికి ఓ 50 ఏళ్లయింది. శ్రీకాంత్ రిటైర్ అయ్యే స్టేజ్కొచ్చారు. పెద్దవాడు షరా మామూలే, ఇంజనీరింగ్ చదివి యుఎస్ వెళ్ళిపోయాడు. వెళ్లేటప్పుడే పెళ్లి చేసి పంపించేశారు. ఇక రెండోవాడు బెంగళూరు, వాడికి కూడా పెళ్లి చేశారు. శ్రీకాంత్ రిటైర్ అయ్యి ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటున్నాడు. ఇద్దరూ పోని ఇకనైనా యాత్రలు చేద్దామని అనుకుంటే రెండోవాడు వెంటనే రమ్మని ఫోన్ చేశాడు. భార్య నెల తప్పిందని చెప్పాడు. వెళ్ళాక తప్పింది కాదు, ఆడపిల్ల పుట్టింది. పుట్టింటికెళ్లి పురుడు పోసుకొచ్చింది కోడలు. ఇక వెళ్ళిపోదాం అనుకుంటే కొడుకు బతిమాలాడు. కోడలు ఉద్యోగానికెళ్లాలని వీళ్లు ఉండిపోవాల్సొచ్చింది. రెండో పిల్ల కూడా ఆడపిల్లే పుట్టింది కోడలికి. మనవరాళ్లిద్దరూ కాళ్లకి బంధాలు వేశారు. అలా ఒక 6 ఏళ్లు గడిచాయి. ఇంకా 65 నిండకుండానే భర్త శ్రీకాంత్ గుండెపోటుతో మరణించారు. రాజేశ్వరికి ఆ దుఃఖం నుండి తేరుకోవడానికి 2 ఏళ్లు పట్టింది. కొడుకు కోడలు ఆఫీసులకని బయటికి వెళ్తే ఇంట్లో పిల్లల భారం, వంట భారం, ఇంటి భారం అంతా చూసుకోవాల్సొచ్చింది. తనకి ఒంట్లో పెద్ద బావుండడం లేదు. కొడుక్కి చెప్పినా కూడా పెద్దతనం కదా అమ్మా అని దాటేసేవాడు. ఇక ఇంచుమించు 70వ పడిలో పడింది రాజేశ్వరి. పక్క ఇంట్లో రాజేశ్వరికి ఒక ఫ్రెండ్ ఉండేది. ఆవిడ పేరు కామాక్షి. ఇంకా ఎన్ని రోజులు తాపత్రయపడతావు, మేమందరం చార్ధామ్ యాత్ర, మధుర, బృందావనం వెళ్తున్నాం, నువ్వు కూడా రా అంది కామాక్షి. ఎంతవుతుంది అని రాజేశ్వరి అడిగింది. 1 లక్ష అవ్వచ్చు ఉజ్జాయింపుగా అని ఆవిడ చెప్పింది. కొడుకు రాగానే అడిగింది. సరే చూద్దాం అన్నాడు. లోపలికెళ్ళి భార్యతో చెప్పినట్టున్నాడు. భోజనాలయ్యాక తల్లి దగ్గర కూర్చుని, ఇప్పుడు అవన్నీ తిరగాల అమ్మా, అసలే నీ కొంట్లో బావుండట్లేదు, ఇంట్లోనే ఉండి దేవుణ్ణి తలుచుకో, మనవరాళ్లతో హాయిగా ఆడుకోకూడదు అని చెప్పి వెళ్ళిపోయాడు. రాజేశ్వరి మంచం మీద పడుకుని ఆలోచనల్లో మునిగిపోయింది. తలుచుకుంటే గుండెల్లో నొప్పనిపిస్తోంది. అందరూ తనవాళ్లే, అన్నీ బాగానే జరిగాయి. కానీ ఎవ్వరూ తన ఇష్టాయిష్టాలు అడగలేదు ఇప్పటి వరకు. ఇప్పుడు కొడుకు తనకొక లక్ష ఇవ్వాల్సొస్తుందని వెనకాడుతున్నాడు. పెన్షను, ఫ్లాటు వాడికే ఇచ్చాను. కానీ తనకు మిగిలిందేంటి? అశాంతి తప్ప. మంచం మీద అటు ఇటు దొర్లింది. గుండెల్లో ఏదో నొప్పి, మంట.
ఆలోచిస్తున్న కొద్దీ గుండె నొప్పి ఎక్కువైంది. ఎవర్నీ లేపాలనిపించలేదు. ఈ బంధాలన్నీ నిర్బంధాలైపోయాయి తన పాలిట. ఒక్కసారి గుండెల్లో పెటేల్మనిపించింది. శాశ్వతమైన ఏ బంధాలు లేని శాంతి ఆవరించింది రాజేశ్వరికి. సమాప్తం. ఒక సాధారణ మహిళ మనోభావాల్ని ఎంత చక్కగా వ్యక్తీకరించారు రచయిత ఈ కథలో. జీవితాంతం భర్తకి, పిల్లలకి, మనవరాళ్లకి తన శక్తి మేర చాకరీ చేసి ఒక్క 10 రోజులు స్నేహితులతో పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోగలిగే అవకాశం రాజేశ్వరికి లేకపోయింది. వెసులుబాటు కలిగించలేదు ఎవ్వరూ. అందుకే జీవిత చరమాంకం వరకు ఆడవారికైనా మగవారికైనా ఆర్థిక స్వాతంత్రం ఉండడం చాలా అవసరం. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే మీకు, మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కమెంట్ల రూపంలో పంచుకోండి. ఆధ్యాత్మిక, సామాజిక, వినోదాత్మక కథల కోసం కథాపుస్తకం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.